నమస్తే, welcome to Unnadi Unnattu. దేశమేదైనా ట్యాక్సులు మాత్రం తప్పవంటున్నారు ట్రంప్. ఈ విషయాన్ని అమెరికాకు అత్యంత మిత్రదేశ ప్రధాని ముందే ట్రంప్ ప్రకటించటం ఇప్పుడు ఆందోళన రేకెత్తిస్తోంది. మిత్రదేశాల పట్లే ఇంత కఠిన వైఖరి అవలంబిస్తుండటంతో ఇప్పుడు ప్రపంచ దేశాలు ట్రంప్ను ఎలా ఎదుర్కోవాలి అన్న ఆందోళనలో పడ్డాయి. ఓవైపు ట్యాక్సుల కల్లోలం సృష్టిస్తూనే మరోవైపు బ్రిక్స్ను బెదిరిస్తున్నారు ట్రంప్. ప్రధాని మోదీ అమెరికా పర్యటన నేపథ్యంలో ట్రంప్ ప్రపంచ దేశాలకు ట్యాక్స్ వార్నింగ్ జారీ చేశారు. అయితే ఈ వార్నింగ్కు భారత్ ఏమీ అతీతం కాకపోవటం చర్చకు దారితీసింది. అమెరికా కొత్త అధ్యక్షుడు Donald Trump ప్రెసిడెంట్గా రెండోసారి పదవి చేపట్టాక భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తొలిసారి అగ్రరాజ్య పర్యటనకు వెళ్లారు. ఈ క్రమంలో ప్రెసిడెంట్ ట్రంప్తో ప్రధాని మోదీ కీలక సమావేశంలో పాల్గొన్నారు. అయితే ఈ సమావేశంలో ట్రంప్ ఇరు దేశాల మధ్య మంచి సంబంధాలు కోరుకుంటున్నట్లు చెబుతూనే సుంకాల వార్నింగ్ ఇచ్చారు. ప్రపంచంలో చాలా దేశాలు దిగుమతులపై అధిక టారిఫ్లు విధిస్తున్నాయని, వాటిలో అత్యధిక సుంకాలు విధించే దేశం ఇండియానేనని ట్రంప్ ఆగ్రహంగా అన్నారు.
భారత ప్రధాని నరేంద్ర మోదీని గొప్ప మిత్రుడిగా అభివర్ణించిన, ఆత్మీయ ఆలింగనాలు, సుదీర్ఘ కరచాలనాలతో ఆహ్వానించిన సుంకాల విషయంలో మాత్రం తగ్గేదే లేదని అమెరికా అధ్యక్షుడు Donald Trump తేల్చి చెప్పేశారు. కంటికి కన్ను పంటికి పన్ను అన్న సామెత చందంగా తమ దేశ ఉత్పత్తులపై అధిక సుంకాలు విధించే దేశాలపై తాము అధిక పన్నులు విధిస్తామని స్పష్టం చేశారు. భారత్ ఎలా వసూలు చేస్తే మేము అలాగే వసూలు చేస్తామని సాక్షాత్తు ప్రధాని నరేంద్ర మోదీ సాక్షిగా ఆయన పక్కనే నిలబడి సంయుక్త పత్రికా సమావేశంలో ఎలాంటి శశబిషలు లేకుండా నిర్మొహమాటంగా ప్రకటించారు. తనకన్నా మోదీనే మెరుగైన బేరగాడని వ్యాఖ్యానించారు. త్వరలోనే భారీ వాణిజ్య ఒప్పందాన్ని కుదుర్చుకునేందుకు రెండు దేశాలు ఎదురుచూస్తున్నాయన్న ట్రంప్ అమెరికాకు చెందిన కొన్ని ఉత్పత్తులపై భారత్ విధిస్తున్న సుంకాలు అన్యాయంగా ఉన్నాయని వ్యాఖ్యానించారు.
As we deepen our defense partnership, we'll also strengthen our economic ties and bring greater fairness and reciprocity to our trading relationship. As a signal of good faith, Prime Minister Modi recently announced The reductions to India's unfair, very strong tariffs that limit U S access into the Indian market very strongly, and really it's a big problem, I must say. India imposes a thirty to forty to sixty and even seventy percent tariff on so many of the goods, and in some cases far more than that. And as an example, a seventy percent tariff on U S cars going into India, which makes it pretty much impossible to sell those cars. Today, the U S, uh, trade deficit with India is almost a hundred billion dollars, and Prime Minister Modi and I have agreed that we'll be begin negotiations to address the long-running disparities that should have been taken care of over the last four years, but they didn't do that. In the U S India trading relationship, with the goal of, uh, a signing an agreement, and we want, uh, really, we want a certain level playing field, which we really think we're entitled to, and, and, and he does also, in fairness. So.
ప్రధాని మోడీ ప్రెసిడెంట్ ట్రంప్ భేటీకి కొన్ని గంటల ముందు ట్రంప్ సుంకాల కొరడా జలిపించారు. అమెరికా ఉత్పత్తులపై దిగుమతి సుంకాలు విధించే అన్ని దేశాలపై ప్రతీకార సుంకాలు తప్పకుండా విధిస్తామని ప్రకటించారు. ట్రంప్ విధించిన ప్రతి సుంకాల ప్రభావం అభివృద్ధి చెందుతున్న దేశాలైన భారత్, బ్రెజిల్, వియత్నాంతో పాటు తూర్పు ఆసియా, ఆఫ్రికా దేశాలపై పడనుంది. ఈ మేరకు అమెరికా అధికారులకు ప్రతీకార సుంకాలు విధించేందుకు పూర్తి అధికారాలిస్తూ ట్రంప్ ఒక మెమరాండంపై సంతకం చేశారు. ప్రస్తుతం భారత్ నుంచి దిగుమతి చేసుకునే వస్తువులపై అమెరికా సగటున మూడు శాతం సుంకాలను విధిస్తోంది. భారత్ తొమ్మిది పాయింట్ ఐదు శాతం సుంకాలను విధిస్తోంది. దీనిపైనే ట్రంప్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
And prices could go up somewhat short term, but prices will also go down. Uh, and I think the farmers are gonna be helped by this very much because, uh, uh, product is being dumped into our country and our farmers are getting hurt very badly by the last administration. You know, we think the European Union is wonderful. We all love Europe, love our, the countries in Europe, but uh, European Union has been absolutely brutal on trade. Canada's been very bad to us on trade, but now Canada's gonna have to start paying up. And Canada's been tough on the military because they don't have a very, they have a very low military cost. They think we're gonna, you know, protect them with our military, which is unfair. So Canada's gonna be a very interesting, uh, situation. And really Canada in this particular, wh- why would we pay two hundred billion dollars a year in subsidies to Canada when they're not a state? You do that for a state, but you don't do that for somebody else's country. So I think Canada is gonna be a very serious contender to be our fifty-first state. It's a beautiful, simple system, and we don't have to worry about, gee, we're charging too much or too little. Um, but traditionally, India is right at the top of the pack, pretty much. There are a couple of smaller countries that are actually more.
But India is a very, very, they, they charge tremendous tariffs.
ద్వైపాక్షిక వాణిజ్యాన్ని రెండు వేల ముప్పై నాటికి యాభై వేల కోట్ల డాలర్లకు పెంచాలని అమెరికా, భారత్ నిర్ణయించిన నేపథ్యంలో ఆ భారీ నిర్ణయం భారత్పై ఎటువంటి ప్రభావం చూపనుంది అన్నది ఇప్పుడు మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారింది. ఈ నిర్ణయం అనుకూలమా ప్రతికూలమా అనే అంశంపై పలు విశ్లేషణలు వెలువడుతున్నాయి. రెండు వేల ఇరవై మూడులో సరుకులు, సేవలకు సంబంధించి అమెరికా, భారత్ ద్వైపాక్షిక వాణిజ్యం పంతొమ్మిది వేల ఎనిమిది కోట్ల డాలర్లుగా నమోదైంది. దీంట్లో సరుకుల వాటా పన్నెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది కోట్ల డాలర్లు కాగా సేవల వాటా ఆరు వేల ఆరు వందల పంతొమ్మిది కోట్ల డాలర్లు. ఆ ఏడాది అమెరికాకు భారత్ నుంచి ఎగుమతైన సరుకుల విలువ ఎనిమిది వేల మూడు వందల డెబ్బై ఏడు కోట్ల డాలర్లు, దిగుమతుల విలువ నాలుగు వేల పన్నెండు కోట్ల డాలర్లు. సేవల విషయానికొస్తే ఎగుమతుల విలువ మూడు వేల ఆరు వందల ముప్పై మూడు కోట్ల డాలర్లు, దిగుమతులు రెండు వేల తొమ్మిది వందల ఎనభై ఆరు కోట్ల డాలర్లు. సరుకులైనా సేవలైనా భారత్ నుంచి అమెరికాకు ఎగుమతులే ఎక్కువగా ఉన్నాయి, దిగుమతులు తక్కువ. ఇది భారత్కు అనుకూలమైన పరిస్థితి. గత ఏడాది కూడా ఇదే పరిస్థితి పునరావృతమైంది. ఇరు దేశాల వాణిజ్యం పదమూడు వేల కోట్ల డాలర్లకు పెరగ్గా నాలుగు వేల ఐదు వందల కోట్ల డాలర్ల మేర భారత్కే అనుకూలంగా వాణిజ్య లోటు ఉంది. అయితే ప్రస్తుతం ఈ పరిస్థితి మారే సూచనలు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం అమెరికా ఉత్పత్తులపై భారత్ సగటున తొమ్మిది పాయింట్ ఐదు శాతం పన్ను విధిస్తుంటే భారత ఉత్పత్తుల మీద అమెరికా సగటున మూడు శాతమే విధిస్తోంది. అంటే దాదాపు ఆరున్నర శాతం పన్ను భారత్ అధికంగా విధిస్తోంది. పరస్పర పన్ను విధానం అమల్లోకొస్తే ఇకపై ఈ రెండూ సమానమవుతాయి. ఇది రెండు రకాలు. భారత ఉత్పత్తుల మీద అమెరికా పన్ను భారం పెరగవచ్చు, అమెరికా ఉత్పత్తుల మీద భారత్ సుంకాలు తగ్గవచ్చు. దీని ప్రభావం భారత్కు చెందిన ఆటోమొబైల్, టెక్స్టైల్ పరిశ్రమల మీద తీవ్రంగా ఉంటుందని మార్కెట్ నిపుణులు అంచనా వేస్తున్నారు. ఉదాహరణకు అమెరికా ఆటోమొబైల్స్ మీద వాటి ఇంజన్ సామర్థ్యం, విడిభాగాలా లేక పూర్తి వాహనమా అన్న ప్రాతిపదికల ఆధారంగా భారత్ రెండు వందల ఐదు శాతం నుంచి యాభై శాతం వరకు పన్ను విధిస్తోంది. అమెరికాలో తయారయ్యే హార్లీ డేవిడ్సన్ బైకుల మీద భారత్ భారీ స్థాయిలో పన్ను వేస్తోన్న అంశాన్ని ట్రంప్ గతంలో కూడా ఓసారి లేవనెత్తారు. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఇటీవల ప్రవేశపెట్టిన బడ్జెట్లో విదేశాల నుంచి దిగుమతయ్యే ప్రీమియం బైకుల మీద సుంకాలను కొంత తగ్గించారు. పరస్పర పన్ను విధానం అమలైతే అమెరికా వాహన రంగం దిగుమతుల మీద పన్నును భారత్ మరింత తగ్గించాల్సి ఉంటుంది. రక్షణ, ఇంధన రంగాల్లో కూడా ఇదే పరిస్థితి ఉంది. మొత్తం మీద ముప్పైకి పైగా ఉత్పత్తులపై భారత్ దిగుమతి సుంకాలను తగ్గించవచ్చని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. మోదీతో కలిసి మీడియా సమావేశంలో పాల్గొన్న సందర్భంగా ట్రంప్ చేసిన వ్యాఖ్యలు కూడా దీనికి అద్దం పడుతున్నాయి. రానున్న రోజుల్లో అమెరికా చమురు, సహజ వాయువులను భారత్ మరింత అధికంగా దిగుమతి చేసుకునే విధంగా మేం ఒప్పందం కుదుర్చుకున్నామని, దీనివల్ల అమెరికా వాణిజ్య లోటు గణనీయంగా తగ్గుతుందని పేర్కొన్నారు. ప్రస్తుతం ఇరు దేశాల మధ్య కుదిరిన వాణిజ్య ఒప్పందం, ట్రంప్ చెబుతున్న పరస్పర పన్నుల నేపథ్యంలో అమెరికా కూడా భారత ఉత్పత్తులపై సుంకాలను పెంచే అవకాశం కనిపిస్తోంది.
ముఖ్యంగా భారత్ నుంచి తమ దేశానికి ఎగుమతయ్యే టెక్స్టైల్స్, ఔషధాలు, ముత్యాలు, ఆభరణాలు, స్టీల్, అల్యూమినియం ఉత్పత్తుల మీద అమెరికా సుంకాలు పెంచే అవకాశం ఉంది. మొత్తంగా మోడీ విదేశీ పర్యటనతో భారత్ కంటే అమెరికాకే ఆర్థికంగా ఎక్కువ మేలు జరిగిందని విశ్లేషకులు అంటున్నారు. పన్నుల అంశంపై అమెరికా తమ విధానాన్ని మోడీ ముందు ఉంచిందని, అందుకు ప్రతిగా మోడీ అమెరికా నుంచి భారత్కు ప్రతిఫలం తీసుకురావడంలో విఫలమయ్యారని అంటున్నారు.
బ్రిక్స్ దేశాలు అమెరికా డాలర్కు దూరం కావాలని ప్రయత్నిస్తే తాము వాణిజ్యంతో వారికి చెక్ పెడతామని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ హెచ్చరించారు. అమెరికా పర్యటనలో భాగంగా ప్రధాని మోదీ ట్రంప్తో భేటీ కావటానికి కొన్ని గంటల ముందే ట్రంప్ ఈ హెచ్చరికలు జారీ చేయటం ప్రాధాన్యతను సంతరించుకుంది. బ్రిక్స్ సభ్యులు డాలర్కు బదులు మరో కరెన్సీని తీసుకొస్తే ఆ దేశాలపై వంద శాతం సుంకం విధిస్తానని ట్రంప్ ఇప్పటికే పలుమార్లు హెచ్చరికలు జారీ చేశారు. అయితే బ్రిక్స్ సభ్య దేశమైన భారత ప్రధాని అమెరికా పర్యటనకు ముందు ట్రంప్ ఇలా స్పందించడంతో బ్రిక్స్ దేశాలకు ట్రంప్ గట్టి వార్నింగ్ ఇచ్చినట్లయింది.
బ్రిక్స్ దేశాలపై ట్రంప్ మరోసారి అక్కసు వెళ్లగక్కారు. అంతర్జాతీయ మార్కెట్లో అమెరికా డాలర్ ఆధిపత్యాన్ని తగ్గించడానికి ప్రత్యామ్నాయంగా ఉమ్మడి కరెన్సీని తీసుకొచ్చేందుకు బ్రిక్స్ కూటమి దేశాలు ప్రయత్నిస్తూ ఉండడమే ట్రంప్ ఉక్రోషానికి కారణం. బ్రిక్స్ కూటమిలో భారత్ సభ్యదేశం. ఈ నేపథ్యంలో భారత ప్రధాని అమెరికా పర్యటనలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ భేటీకి కొన్ని గంటల ముందే ట్రంప్ బ్రిక్స్ దేశాలను హెచ్చరించడం చర్చనీయాంశంగా మారింది. బ్రిక్స్ తీసుకొచ్చిన ఉమ్మడి కరెన్సీ ప్రతిపాదన చాలా మందికి ఇష్టం లేదని, డాలర్తో వారు ఆడుకోవాలనుకుంటే కఠిన చర్యలు తీసుకుంటారని ట్రంప్ చెప్పడం కలవరం కలిగిస్తోంది. అమెరికాకు వ్యతిరేకంగా ఆయా దేశాలేవైనా చర్యలు తీసుకుంటే ఆ దేశాల దిగుమతులపై వంద శాతం సుంకాలు విధిస్తానని హెచ్చరించారు. అంతేకాదు, తన బెదిరింపులతో బ్రిక్స్ అంతమైందని ఎద్దేవా చేశారు.
In the past, you have spoken against BRICS. India is part of BRICS. Do you want to dismantle BRICS or you want to you just want to be part of it?
I don't care, but BRICS is was put there for a bad purpose. And, uh, most of those people don't want to, they don't even want to talk about it now. They're afraid to talk about it because I told them if, if they want to play games with the dollar, then they're gonna be hit with a one hundred percent tariff the day they mentioned that they want to do it. And they will come back and say, we beg you, we beg you not to do this. BRICS is dead since I mentioned that.
Uh, what would be
BRICS died the, the minute I mentioned that. And I know, I remember when Obama and, uh, Biden in particular, I guess he said that, uh, oh, they have us over a barrel. They don't have us over a barrel. We have them over a barrel. If BRICS wants to play games, those countries won't trade with us. We won't trade with them. And if any trading gets through, it'll be a hundred percent tariff at least.
On your What would be your
And you know what? When they hear that, what do you think they're gonna do? They're gonna say, look what happened to BRICS. They didn't wanna talk about it. They don't, they don't even want to admit that they were a member of BRICS. That's what's happening.
రెండు వేల పదకొండులో బ్రిక్స్ కూటమి ఏర్పాటైంది. ఈ కూటమిలో Brazil, Russia, Bharat, China, South Africa ఈ ఐదు దేశాలకు సభ్యత్వం ఉండగా Egypt, Ethiopia, Iran, United Arab Emirates దేశాలు కొత్తగా చేరాయి. మున్ముందు నూట ముప్పై దేశాలు కూటమిలో చేరే అవకాశం ఉందని అంచనా. పశ్చిమ దేశాల ఆర్థిక వ్యవస్థపై ఆధారపడడాన్ని తగ్గించడానికి, కూటమి దేశాలు ఆర్థిక లావాదేవీల్లో అమెరికా డాలర్పై ఆధారపడకుండా ఉండడానికి బ్రిక్స్ దేశాలు యోచిస్తున్నాయి. ఇప్పటికే బ్రిక్స్ దేశాలు అరవై ఐదు శాతం లావాదేవీలను తమ దేశీయ కరెన్సీలో జరుపుతున్నాయి. డాలర్కు బంగారానికి సంబంధాన్ని తొలగించిన అమెరికాకు భిన్నంగా బంగారం మద్దతు గల ట్రేడింగ్ కరెన్సీతో పాటు మల్టీ కరెన్సీ ప్లాట్ఫామ్ను బ్రిక్స్ ఆవిష్కరించే అవకాశం కనిపిస్తోంది. అమెరికా డాలర్పై ఆధారపడడాన్ని తగ్గించుకోవడానికి ఉమ్మడి కరెన్సీ ప్రతిపాదనను బ్రెజిల్ అధ్యక్షుడు లులా డా సిల్వా రెండు వేల ఇరవై మూడులో తెరపైకి తెచ్చారు. ఉక్రెయిన్పై దాడి తర్వాత ఆర్థిక ఆంక్షలతో సతమతమవుతున్న రష్యాకు డాలర్ ఆధిపత్యాన్ని సవాల్ చేసే చైనాకు ఈ ప్రతిపాదన నచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వరకు రష్యాలోని కజాన్లో పదహారవ బ్రిక్స్ సదస్సు జరిగింది. భౌగోళిక, ఆర్థిక, రాజకీయ పరంగా అనేక మార్పులొస్తున్న తరుణంలో ఈ సదస్సు ఆర్థిక వ్యవస్థలపై విస్తృతంగా చర్చించింది. బ్రిక్స్ నేతృత్వంలోని అంతర్జాతీయ ఆర్థిక చెల్లింపుల వ్యవస్థను బలోపేతం చేయాలని ప్రతిపాదించాయి. అలాగే స్థానిక కరెన్సీల వినియోగాన్ని ఉమ్మడి కరెన్సీ ద్వారా విస్తరింపచేయడానికి బ్రిక్స్ నాయకులు తమ నిబద్ధతను పునరుద్ఘాటించారు. ఈ సందర్భంగా రష్యా అధ్యక్షుడు పుతిన్ అనేక సూచనలు చేశారు. ఉమ్మడి కరెన్సీ రూపొందించడంపై దృష్టి పెట్టాలని పిలుపునిచ్చారు. అయితే బ్రిక్స్ పది దేశాలకు ఉమ్మడి కరెన్సీ తీసుకొచ్చేందుకు సమయం ఇంకా ఆసన్నం కాలేదన్నారు. ఈ దిశలో నెమ్మదిగా అడుగులు వేయకుంటే ఐరోపా సమైక్యకు ఎదురైన సమస్యల కంటే పెద్దవే ఎదురవుతాయని హెచ్చరించారు. ప్రస్తుతం కూటమిలో దేశాలు డిజిటల్ కరెన్సీని వాడుకునేందుకు భారత్తో కలిసి రష్యా పనిచేస్తోందని చెప్పారు. సభ్య దేశాలు కొత్త ఆర్థిక సాధనాలు వినియోగించుకోవాలని, సెంట్రల్ బ్యాంకులతో ఆయా దేశాలకు సంబంధాలు ఏర్పడాలని సూచించారు. డాలర్ వాడకం సరైందేనా అన్న ఆలోచనలో యావత్ ప్రపంచం ఉందని, అందుకే చెల్లింపుల్లో రిజర్వుల్లో డాలర్ పరిమాణం తగ్గుతోందని ఉదహరించారు. అమెరికా మిత్రదేశాలు కూడా డాలర్ నిల్వల్ని తగ్గించుకుంటున్నాయని స్పష్టం చేశారు.
Ten years, they received approximately ten trillion Just like that from heaven for the facts of use? The dollar as the world's reserve currency. Well, it's on bets, on placements in their banks there and so on. ten trillion is decent. Very much it means that they consume more than they produce. This is a very important thing. That is, in fact, the United States, at the expense of the dollar, continues to exploit other economies of the world in its favor. Few people think about it, but it is a fact. And on that part, I agree with you. It's one now too. You said that. The son of President-elect Trump has threatened that those who do not use the dollar, he will impose sanctions against them there and increase tariffs. As far as I know, he didn't say that. I understand that everything that has to do with the United States causes a certain, certain reaction in us.
ఈ కూటమి దేశాల అభిప్రాయాలను పరిశీలిస్తే అమెరికా డాలర్ చలామణిపై ఎంత నిరాసక్తతతో ఉన్నాయో తెలుస్తోంది. ఈ పరిస్థితులన్నింటినీ మొదటి నుంచి గమనిస్తున్న అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తాను దేశాధ్యక్షునిగా బాధ్యతలు చేపట్టక ముందు నుంచి బ్రిక్స్ దేశాల ప్రయత్నాలను తూర్పారబడుతున్నారు. గత డిసెంబర్లో కూడా ఆయన బ్రిక్స్ దేశాల ప్రయత్నాలను ఖండించారు. బ్రిక్స్ దేశాలపై గురిపెట్టారు. మీరు అమెరికాకు రావచ్చు, పోవచ్చు, కానీ విదేశీ మారకం మాత్రం డాలర్లలోనే ఉండాలని, అమెరికాలో ఎగుమతులు, దిగుమతులు, లావాదేవీలు మాత్రం పక్కాగా డాలర్లలోనే జరగాలని కుండబద్దలు కొట్టినట్టు స్పష్టం చేశారు. అలా కూడదంటే వంద శాతం సుంకం తప్పదంటూ హెచ్చరించారు. అక్రమ వలసలపై ఉక్కుపాదం మోపిన ట్రంప్ ఇప్పుడు బ్రిక్స్ దేశాలను టార్గెట్ చేసుకోవడం ఆందోళన కలిగిస్తోంది. అలాగే అత్యధిక సుంకాల విధింపుతో ప్రపంచ వాణిజ్యం కకావికలమవుతోంది. ఇతర దేశాలు తమ దిగుమతులపై అధిక పన్నులు విధిస్తే తాము కూడా ఆ దేశాలపై అదే స్థాయిలో సుంకాలు విధిస్తామని ప్రతీకార సుంకాల విధానంతో భయపెడుతున్నారు. ప్రతీకార రుసుముల నిర్ణయంతో మేక్ అమెరికా గ్రేట్ అగైన్ లక్ష్యం సిద్ధిస్తుందని, దీనివల్ల స్వదేశంలో ఎందరికో పరిశ్రమల్లో ఉద్యోగాలు దొరుకుతాయని ఆశ చూపిస్తున్నారు. ఇప్పుడు అంతర్జాతీయ మార్కెట్లో డాలర్ ఆధిపత్యం కొనసాగాలని పట్టుబడుతున్నారు. గత సంవత్సరం అట్లాంటిక్ కౌన్సిల్కు చెందిన జియో ఎకానమిక్ సెంటర్ చేసిన అధ్యయనంలో బ్రిక్స్ దేశాలు ఎన్ని ప్రయత్నాలు చేసినా డాలర్పై ప్రపంచ దేశాలు ఆధారపడ్డాన్ని పూర్తిగా తగ్గించలేవని వెల్లడించింది. ఈ నేపథ్యంలో బ్రిక్స్ సభ్యులు డాలర్కు బదులు మరో కరెన్సీని తీసుకొస్తే ఆ దేశాలపై వంద శాతం సుంకం విధిస్తానని ట్రంప్ ఇప్పటికే చేసిన హెచ్చరికలు తక్షణం అమలు కాక తప్పదు. ఈ విషయంలో బ్రిక్స్ సభ్యదేశమైన భారత్కు కూడా ఎలాంటి మినహాయింపు ఉండదు. భారత ప్రధాని మోడీ అమెరికా పర్యటనకు కొన్ని గంటల ముందే ట్రంప్ బ్రిక్ను టార్గెట్ చేసి గట్టి సందేశాన్ని పంపారని విశ్లేషకులంటున్నారు. డీ డాలర్ చేస్తే సుంకాలు తప్పవన్న ట్రంప్ హెచ్చరికలతో బ్రిక్స్ సభ్య దేశాలు ఎలా వ్యవహరిస్తాయో చూడాలి.
ఒక అత్యాధునిక ఆయుధాన్ని ఒక దేశం మరో దేశానికి అమ్మాలంటే అది ఒక ప్రకటనతో అయ్యేది కాదు. మొదటి దేశం తన ఆయుధాన్ని అమ్మటానికి సిద్ధంగా ఉండాలి. రెండో దేశం దానిని కొనటానికి సిద్ధంగా ఉండాలి. అంతేకాదు, అంతర్జాతీయ పరిస్థితులు, టెక్నాలజీలో వచ్చే మార్పులు ఇవన్నీ అందుకు అనుకూలించాలి. ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానాన్ని భారత్కు అమ్ముతామని అమెరికా అధ్యక్షుడు Donald Trump ప్రకటించినప్పటికీ అది వాస్తవ రూపం దాల్చే విషయంలో ఎన్నో అనుమానాలు, అవాంతరాలు ఉన్నాయి. వాటన్నిటినీ పరిశీలిస్తే ఎఫ్ థర్టీ ఫైవ్ కొనుగోలు ఒప్పందం జరగటానికంటే జరగకపోవటానికే ఎక్కువ అవకాశాలు ఉన్నట్లు కనిపిస్తోంది.
ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానం అమెరికా అమ్ముల పొదిలో ఒక బ్రహ్మాస్త్రం వంటిది. దీన్ని విదేశాలకు ఇవ్వడానికి అమెరికా చాలాసార్లు ఆలోచిస్తుంది. అయితే మోడీ అమెరికా పర్యటనలో భాగంగా ట్రంప్ హఠాత్తుగా ఎఫ్ థర్టీ ఫైవ్ని భారత్కు విక్రయించేందుకు మార్గం సుగమం చేస్తామని ప్రకటించడం చర్చకు దారితీసింది. ట్రంప్ చేసిన ప్రకటనలో భారత్కు ఎఫ్ థర్టీ ఫైవ్ విమానాల్ని అమ్ముతామని సూటిగా చెప్పలేదు. అంతిమంగా ఎఫ్ థర్టీ ఫైవ్లను భారత్కు అమ్మడానికి మార్గం సుగమం చేస్తామని మాత్రమే అన్నారు. ఇందులో చాలా అంతరార్థం ఉంది. ఎందుకంటే ఎఫ్ థర్టీ ఫైవ్ ఐదో తరం యుద్ధ విమానం. ఇందులోని స్టెల్త్ టెక్నాలజీ చాలా అత్యాధునికమైంది. రాడార్లకు దొరకకుండా ప్రయాణించగల ఈ విమానాల పరిజ్ఞానం శత్రుదేశాల చేతికి ఎట్టి పరిస్థితుల్లోనూ చేరకుండా అమెరికా ప్రభుత్వం అన్ని జాగ్రత్తలు తీసుకుంటోంది. దానిని ఎవరికి అమ్మాలనే విషయంలో ఆచితూచి వ్యవహరిస్తోంది.
Starting this year, we'll be increasing military sales to India by many billions of dollars. We're also paving the way to ultimately provide India with the F thirty-five stealth fighters. In twenty seventeen, my administration revived and reinvigorated the Quad Security Partnership. In our meeting today, the Prime Minister and I reaffirmed that strong cooperation among the United States, India, Australia, and Japan. And it's crucial, really, to maintaining peace and prosperity, tranquility, even in the Indo-Pacific. In addition, the United States and India will be working together like never before to confront the threat of radical Islamic terrorism, a threat all over the world, actually. Today, I'm pleased to announce that my administration has approved the extradition of one of the plotters and one of the very evil people of the world.
F thirty five యుద్ధ విమానాల తయారీలో అమెరికాదే ప్రధాన పాత్ర అయినప్పటికీ అందులో అనేక నాటో దేశాల భాగస్వామ్యం ఉంది. నాటో దేశమైన తుర్కియే కూడా ఒకప్పుడు ఎఫ్ థర్టీ ఫైవ్ ప్రాజెక్టులో భాగంగా ఉండేది.
అయితే రష్యాకు చెందిన ఎస్ ఫోర్ హండ్రెడ్ విమాన విధ్వంసక క్షిపణి వ్యవస్థను కొనడానికి తుర్కియే సిద్ధమవడంతో తుర్కియేకు అమెరికాకు మధ్య విభేదాలు తలెత్తాయి. ఎస్ ఫోర్ హండ్రెడ్లను కొంటే ఎఫ్ థర్టీ ఫైవ్ ప్రాజెక్టు నుంచి మిమ్మల్ని సాగనంపుతామని అమెరికా హెచ్చరించింది. అయినా తుర్కియే అది లెక్క చేయకుండా రష్యా క్షిపణి వ్యవస్థ కొనుగోలుకే మొగ్గు చూపింది. దీంతో టర్కీని అమెరికా బహిష్కరించింది. ఎఫ్ థర్టీ ఫైవ్లు రాడార్లకు దొరకని స్టెల్త్ విమానాలే అయినప్పటికీ రాడార్లను కొన్ని విపరీతమైన ఫ్రీక్వెన్సీలో ఆపరేట్ చేసినప్పుడు వాటిని కనిపెట్టే అవకాశం ఉంది. ఒకే దేశం వద్ద ఎఫ్ థర్టీ ఫైవ్ విమానం, ఎస్ ఫోర్ హండ్రెడ్ రాడార్లున్నప్పుడు ఏ ఏ ఫ్రీక్వెన్సీలో దానిని కనిపెట్టవచ్చనే ప్రయోగాలు ఇబ్బడి ముబ్బడిగా చేసే అవకాశాలుంటాయి. తద్వారా ఎఫ్ థర్టీ ఫైవ్కు సంబంధించిన బలహీనతలేమిటనే సమాచారం బయటపడి అది అంతిమంగా రష్యా చేతికి చేరే ప్రమాదం ఉంటుంది. అందువల్లనే టర్కీ విషయంలో అమెరికా అంత కఠినంగా వ్యవహరించింది. ఇప్పుడు భారత్ విషయంలో కూడా అమెరికా ఇదే ప్రశ్నను ఎదుర్కోబోతోంది. రష్యా నుంచి ఐదు ఎస్ ఫోర్ హండ్రెడ్ క్షిపణి వ్యవస్థల్ని కొనడానికి భారత్ రెండు వేల పద్దెనిమిదిలోనే ఒప్పందం కుదుర్చుకుంది. వీటిని కొనవద్దని అప్పట్లోనే అమెరికా చాలా ఒత్తిడి తెచ్చినా భారత్ పట్టించుకోకుండా రష్యాతో ఒప్పందం చేసుకుంది. మూడు రష్యన్ ఎస్ ఫోర్ హండ్రెడ్ వ్యవస్థలు ఇప్పటికే భారత్కు అందాయి. మరో రెండు వ్యవస్థలు రెండు వేల ఇరవై ఆరులోగా డెలివరీ కానున్నాయి. ఈ పరిస్థితుల్లో భారత్కు ఎఫ్ థర్టీ ఫైవ్ విమానాల్ని అమెరికా ఎలా అమ్మగలదు అనేది చాలా పెద్ద ప్రశ్న. భారత్ ఎస్ ఫోర్ హండ్రెడ్ ఒప్పందాన్ని రద్దు చేసుకోవాలని, తన వద్ద ఇప్పటికే ఉన్న మూడు వ్యవస్థల్ని వేరే దేశానికి అమ్మేయాలని అమెరికా షరతు విధించే అవకాశాలు లేకపోలేదు. ఎఫ్ థర్టీ ఫైవ్లను అంతిమంగా భారత్కు అమ్మడానికి మార్గం సుగమం చేస్తామన్న ట్రంప్ మాటల్లో మతలబు ఇదే అయ్యుండొచ్చనే అనుమానాలున్నాయి. ఒకవేళ అమెరికా ఇలాంటి షరతు విధిస్తే భారత్ అందుకు అంగీకరిస్తుందా? రష్యాతో దీర్ఘకాలంగా ఎంతో బలమైన రక్షణ సంబంధాలు ఉన్న భారత్ మీ క్షిపణి వ్యవస్థలు మాకొద్దు, మీతో ఒప్పందం రద్దు చేసుకుంటున్నామని రష్యాకు తెగేసి చెప్పి అమెరికన్ విమానాల్ని కొంటుందా అంటే ఇది జరిగే అవకాశాలు చాలా చాలా తక్కువేనని చెప్పొచ్చు. భారత వాయుసేన తన చరిత్రలో ఇంతవరకు ఒక్క అమెరికన్ యుద్ధ విమానాన్ని కూడా కొనలేదు. హెలికాప్టర్లు, రవాణా విమానాలు మాత్రమే కొనుగోలు చేసింది. ఎందుకంటే అమెరికా తన ఆయుధాలను నాటోయేతర దేశాలకు అమ్మేటప్పుడు చాలా ఆంక్షలు విధిస్తూ ఉంటుంది. అంతేకాకుండా తన సాంకేతిక పరిజ్ఞానాన్ని ఇతర దేశాలతో పంచుకోవడానికి ఎంతమాత్రం ఇష్టపడదు. అందువల్లనే భారత్ అమెరికా ఆయుధాల కొనుగోలు విషయంలో ఆచితూచి వ్యవహరిస్తూ ఉంటుంది. ఒకవేళ అమెరికా భారత్కు ఎఫ్ థర్టీ ఫైవ్లను అమ్మజూపినా అనేక సాంకేతిక పరమైన ఆంక్షలు పెడుతుంది. వాటి వినియోగం విషయంలో కూడా షరతులు పెట్టే అవకాశం ఉంది. అందువల్ల అమెరికా ఇస్తామన్న ఎఫ్ థర్టీ ఫైవ్ల కొనుగోలుకు భారత్ సిద్ధపడుతుందా అనేది అనుమానమే.
అది రష్యాతో ఎస్ ఫోర్ హండ్రెడ్ ఒప్పందాన్ని తెగదెంపులు చేసుకుని వీటిని కొనుగోలు చేస్తుందా అంటే ఖచ్చితంగా కొనదనే చెప్పాలి. కానీ ట్రంప్ నేరుగా ఆఫర్ చేయడంతో ఈ విషయంలో కొంతమేర కదలిక ఏర్పడి ఒక స్థాయి వరకు చర్చలు జరిగే అవకాశం మాత్రం ఉంది. ఆ చర్చలు ఫలప్రదమయ్యే స్థాయికి వెళ్తే మాత్రం అది నిజంగా అద్భుతమే. ప్రపంచంలో ఏటా అత్యధికంగా ఆయుధాల్ని కొనుగోలు చేసే దేశం భారత్. అయితే ఇటీవల విదేశీ కొనుగోళ్లు తగ్గించి స్వదేశీ విమానాల అభివృద్ధిపై భారత్ దృష్టి సారించింది. కానీ ఐదో తరం స్టెల్త్ యుద్ధ విమానాల తయారీ విషయంలో మన దేశం వెనుకబడింది. ఆ లోటును పూడ్చుకోవడం కోసం విదేశాల నుంచి వాటి కొనుగోలుపై ప్రభుత్వం దృష్టి పెట్టబోతోందనే వార్తలు ఇటీవల వస్తున్నాయి. ఈ నేపథ్యంలో భారత్ రష్యా వైపు వెళ్లకుండా తమ వైపు ఆకర్షించేందుకే ట్రంప్ ఈ ప్రకటన చేసి ఉండవచ్చనే అభిప్రాయం రక్షణ నిపుణుల్లో వ్యక్తమవుతోంది.
ఇది ఇవాల్టి Unnadi Unnattu. Stay tune to Swatantra.